సావిత్రి నిజస్వరూపం బయటపెట్టారు జెమిని గణేశన్ కూతురు. మహానటి సినిమా వచ్చినప్పటి నుండి సావిత్రి ఇంట్లో ఎన్ని చిచ్చులు ఏర్పడ్డాయో చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా జెమిని గణేశన్ మొదటి భార్య పిల్లలు తమ తండ్రిని తప్పుగా చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలా మహానటి సినిమా విడుదలయ్యాక ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న కమలా సెల్వరాజ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహానటి సినిమాలో సావిత్రిని నాన్నగారిని చూపించింది పూర్తిగా తప్పేనని, మా నాన్న చాలా మంచివారని, కానీ మా నాన్న వల్లే సావిత్రి జీవితం నాశనం అయిపోయిందని చూపించారనేది తప్పని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా జెమిని గణేశన్కి సావిత్రి మద్యం అలవాటు చేశారని చెప్పుకొచ్చారు. అలాగే జెమిని గణేశన్ తన సినీ కెరియర్లో పూర్తిగా బిజీ బిజీగానే గడిపారు. కానీ జెమిని గణేశన్కు అవకాశాలు లేక సావిత్రి మీద కుళ్ళుకుంటున్నట్లు చూపించారు. అది కూడా తప్పే అని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ప్రాప్తం సినిమా చేయకని జెమిని గణేష్ సావిత్రికి చెప్పారట. అయితే మరి సావిత్రి ఆ మాటని వినలేదు. అయితే సావిత్రిని ఒప్పించడం కోసం సావిత్రి ఇంటికి వెళ్లారట జెమిని గణేశన్. ఆ సమయంలోనే మరి జెమిని గణేశన్ కూతురు కూడా వెళ్ళిందట. కానీ ఈ విషయం నచ్చని సావిత్రి ఆమె ఇంట్లోని కుక్కల్ని వాళ్ళ మీదకి ఉసిగొల్పిందట. ఇక ఆ కుక్కల భారీ నుండి తప్పించుకోవడానికి గోడ దూకవలసి వచ్చిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కమలా సెల్వరాజ్. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది.